ఆన్ పార్ రాలేదు. సో అంటే యా, వస్తే ఖచ్చితంగా చేసేవాడిని.
పోస్టర్లు చూస్తుంటే ఎన్టీఆర్ గారు కనిపిస్తున్నారు, సింహాద్రి అదే ఒకప్పుడు block buster movie.
Right.
So అంటే ఈ సినిమాలో మీరు ఎన్టీఆర్కి ఫ్యాన్గా ఉన్నారా లేకపోతే ఇంకా ఏ క్యారెక్టర్ యాక్టర్?
సార్, ఇది అంటే చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది ఏంటంటే అదొక theatre fight sequence actually. So ఆ థియేటర్ దగ్గర ఒక సీక్వెన్స్ మొత్తం జరుగుతుంటుంది. సెట్ అంతా అందరం తారక్ గారి అభిమానులు. అంటే నాకు తారక్ గారు అంటే తారక్ అన్న అంటే చాలా ఇష్టం, డైరెక్టర్ గారికి చాలా ఇష్టం. మన కృష్ణ గారు తారక్ అన్నకి ఒక రిలేషన్ ఉంది. వాళ్ళు ఆయన దగ్గర మేనేజర్ కింద చేశారు. శివ గారు 2 సినిమాలు చేశారు. కాలభైరవ చాలా పెద్ద ఫ్యాను. సో ఇలా అందరం ఆ దీని మీద ఉన్నప్పుడు then దానికంటే ఒక ఎమోషనల్ కనెక్టివిటీ మన డైరెక్టర్ కూడా ఉంది. అది చెప్పాడు. తనకి తన వెరీ యంగ్ డేస్లో ఆ పోస్టర్ తన్ని ప్రేరేపించింది యాక్చువల్లీ. అంటే 20 ఏళ్ళ కుర్రోడు ఆ గొడ్డలు పట్టుకొని 20 ఏళ్ళకే అంత అద్భుతంగా చేస్తుంటే, వీళ్ళు 20 ఏళ్ళకి టీ కొట్టు దగ్గర కూర్చొని బాతాగాని కొట్టుకుంటుంటే then they thought let me go, let me do something in life అని అనిపించిందంట. సో కరెక్ట్గా అదే పోస్టర్ పెట్టడం జరిగింది.
మీరు తారక్ గారి అభిమాని అంటున్నారు కాబట్టి ఈ సినిమా ట్రైలర్ కానీ లేకపోతే టీజర్ కానీ చూసారా ఆయన?
అంటే నాకు పర్సనల్గా చెప్పలేదండి, బట్ చూసే ఉంటారు ఖచ్చితంగా. ఎందుకంటే శివగారు ఖచ్చితంగా పంపించుంటారు కదా, శివగారు పంపించుంటారు, మా కృష్ణ గారు పంపించుంటారు, ఖచ్చితంగా చూసే ఉంటారు. ఓ
కొరటాల గారు బిజీగా ఉన్నారా ఇంటికి రాలేదు అసలు?
కొట్టాలి కదా, వస్తానన్నారండి.
<laughs> మేము అడుగుతున్నాం అంతే, ఎందుకంటే మొత్తం ఆయనే ఉండి ఇక్కడ మొత్తం చేశారు కదా.
అంటే నాకు తెలిసి షూట్ ప్రజెంట్ షూట్ ఏదో అంటే లైక్ స్కెడ్యూల్ స్టార్ట్ అవుతుంది, ఆ బిజీలో ఉన్నారని మాత్రం తెలుసు.
సో
బట్ అదే అంటే
లేదు, ఆయన ఎర్ర సముద్రంలో మునిగి వెళ్తున్నారు ప్రస్తుతం. Disturb them, disturb him also.
అంటే ఈరోజు వస్తే కొద్దిగా సినిమాకి ఇంకా అదే ఏదైనా ప్లస్ బాగా ఉండేది.
మేము ఎక్కువ ఆయన్ని కావాల్సిన చేసి పెట్టారు ఆయన మాకు ఈ సినిమా కోసం.
యా మేబీ అంటే గ్యారంటీ ఆయన లేకుండా అసలు సినిమా ఇంత దూరం వచ్చేదే కాదు. ఆయన సపోర్ట్ అనువనువునా ఉంది సినిమాకి, no doubt about it. Maybe దీనికి మిస్ అయ్యి ఉండొచ్చేమో తప్ప, but he's always there for us. అంటే అంత పెద్ద ప్రీ రిలీజ్ ఈవెంట్ అయిందంటే శివగారి వల్లే కదా. So
Sir, hi sir, Satyadev గారు.
నమస్తే.